H1B visa fee $1,00,000 పెంచుతూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం సంచలనం సృష్టించింది. దీంతో ఈ వీసా అభ్యర్థులను నియమించుకునే విషయంలో అమెరికా కంపెనీలు వెనుకడుగు వేస్తున్నాయి. H1B visa fee $1,00,000 పెంచుతూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయంపై సొంత దేశంలోనే వ్యతిరేకత వ్యక్తమవుతోంది. తాజాగా ఈ ఫీజు నిర్ణయం వెంటనే వెనక్కి తీసుకోవాలంటూ అమెరికా చట్టసభ సభ్యులు ట్రంప్ వాణిజ్య మంత్రి లుట్నిక్ లేఖ రాశారు. డెమోక్రాట్లు, రిపబ్లికన్ పార్టీలకు చెందిన 7 చట్టసభ సభ్యులు ఈ లేఖ రాశారు. H1B visa ఫీజును పెంచడం వల్ల ఆ వీసా దుర్వినియోగం ఏమాత్రం ఆగదని ఆందోళన వ్యక్తం చేశారు. దీనికి బదులుగా అమెరికాలోని స్టార్టప్ కంపెనీలపై తీవ్ర ప్రభావం పడుతుందని, ఆవిష్కరణలు తగ్గిపోతాయని పేర్కొన్నారు. దీని కారణంగా భారత్తో సహా అనేక దేశాల నుంచి మంచి నైపుణ్యం కలిగిన వ్యక్తులను కోల్పోవాల్సి ఉంటుందన్నారు. ఇక H1B visa దుర్వినియోగం కాకుండా మార్పులు అవసరమని తాము కూడా భావిస్తున్నట్లు చెప్పారు. అయితే ఫీజు పెంచడం అనేది సరైన చర్య కాదన్నారు. ఇది ప్రతికూలమైన ప్రభావాన్ని చూపుతుందన్నారు. పెద్ద కంపెనీలు ఈ మొత్తాన్ని భరించగలిగినప్పటికీ చిన్న కంపెనీలు ఆ వీసా అభ్యర్థుల నియామకాలను నిలిపివేయాల్సుకోవాల్సి వస్తుందన్నారు. ఆధునిక బానిసత్వానికి చెల్లు చీటి. ఇదే క్రమంలో ప్రాజెక్టులు కూడా విదేశాలకు తరలిపోతున్నాయన్నారు. అధిక నైపుణ్యం కలిగిన వలసదారులు చారిత్రాత్మకంగా అమెరికాకు బలమని వ్యాఖ్యానించారు. అమెరికన్ల స్థానంలో తక్కువ జీతంతో విదేశీయులను నియమించుకునే అవుట్సోర్సింగ్ సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. అధిక నైపుణ్యం కలిగిన వలసదారులు మన ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంతో సహా అమెరికా పౌరులకు అవకాశాలు విస్తరించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. ఈ సందర్భంగా వ్యవస్థను ఆధునీకరించేందుకు అధ్యక్షుడు ట్రంప్ కాంగ్రెస్తో కలిసి పనిచేయాలని అభ్యర్థించారు. H1B visa ఫీజును $1,00,000 పెంచుతూ ట్రంప్ చేసిన ప్రకటన ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. అయితే H1B వీసాపై విధించిన $1,00,000 రుసుము వార్షిక ఫీజు కాదని, దరఖాస్తు చేసుకునే సమయంలో కట్టాల్సిన వన్ టైం ఫీజు అని వైట్ హౌస్ ఆ తర్వాత స్పష్టతనిచ్చింది. ఇక వీసా ఫీజు పెంపుపై అమెరికా ఛాంబర్ ఆఫ్ కామర్స్ న్యాయస్థానాన్ని ఆశ్రయించిన నేపథ్యంలో ట్రంప్ సర్కార్ మార్గదర్శకాలు జారీ చేసింది. దాని ప్రకారంగా విదేశాల నుంచి నేరుగా H1B వీసాలకు దరఖాస్తు చేసుకునే వారు మాత్రమే $1,00,000 చెల్లించాల్సి ఉంటుంది. ఈ తరుణంలో కెనడా కొత్త ప్రతిపాదన చేసింది. ఈ ఫీజు పెంపుతో ప్రభావితమైన వారిని ఆకర్షించేందుకు ఇమిగ్రేషన్ విధానంలో మార్పులు చేయనున్నట్లు కెనడా ప్రధాని మార్క్ కార్ని వెల్లడించారు. రానున్న బడ్జెట్లో దానికి సంబంధించిన కొత్త ప్రణాళికను ప్రకటించనున్నట్లు వెల్లడించారు. దేశ సామాజిక ఆర్థిక అవసరాలకు తగినట్లు వలసలను అనుమతిస్తామని వెల్లడించారు. H1B visa ద్వారా అమెరికాకు వెళ్లాలని కలలు కనే సాంకేతిక నిపుణులను కెనడా వైపు ఆకర్షించటమే ఈ కొత్త ప్రణాళిక లక్ష్యం.
ఇక మాజీ ప్రధాని జస్టిన్ ట్రూడో విధించిన వలస ఆంక్షలనే ఆదేశం కొనసాగిస్తుంది. తాజా ప్లాన్ ద్వారా దేశ అవసరాలు, ప్రజల ఆందోళనలు పరిగణలోకి తీసుకుని తన వలస విధానంలో సవరణలు చేయనున్నట్లు తెలుస్తోంది. కాగా అమెరికా ప్రకటించిన $1,00,000 ఫీజు పెంపు టెక్ సంస్థల్లో తీవ్ర గందరగోళాన్ని సృష్టిస్తోంది. అమెరికాలో చదువుకొని ఉద్యోగాల కోసం H1B వీసాకు దరఖాస్తు చేసుకునే విదేశీ విద్యార్థులు $1,00,000 చెల్లించాల్సిన అవసరం లేదంటూ మినహాయింపించింది. ఈ భారీ మొత్తం ఫీజుతో అదనపు భారం పడనున్న నేపథ్యంలో పూర్తిస్థాయి స్పష్టత కోసం చూస్తున్న సంస్థలు H1B visa అభ్యర్థుల నియామకాన్ని నిలిపివేస్తున్నాయని, ఇక అమెరికాకు చెందిన రీటైల్ దిగ్గజం వాల్మార్ట్, అమెరికాలో కార్యకలాపాలు నిర్వహిస్తున్న TCS ఆ తరహా ప్రకటనలు చేసిన సంగతి తెలిసిందే. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఇదే విషయంపై మనతో చర్చించడానికి ఇంటర్నేషనల్ ఇష్యూస్ ఎక్స్పర్ట్ సంజయ్ ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఓకే సార్, ఇప్పుడు H1B వీసాల విషయంలో వివాదం ఏంటి అసలు? అంటే ట్రంప్ సర్కారుకు వ్యతిరేకత ఎందుకు వస్తుంది?
అంటే మనం చూసామండి, H1B visa గురించి ఇంతకుముందు డొనాల్డ్ ట్రంప్ తన వైఖరిని వ్యక్తపరచడం జరిగింది. పాలసీస్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. దాదాపు $1,00,000 కడితేనే H1B visa వస్తుంది అని చెప్పడం జరిగింది. దాని మీద చాలా గందరగోళం నెలకొంది. మనం చూసాం ఇంతకు ముందు గత కొద్ది వారాలుగా. అంటే ఎవరు కట్టాలి, ఎప్పుడు కట్టాలి అనే దాని మీద చాలా గందరగోళం రావడంతో చాలా అనిశ్చితత, కంపెనీస్ లో హైరింగ్ చేసుకోవాలా వద్దా, ఎవరిని చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్న దాని మీద చాలా సందిగ్ధత నెలకొనటం జరిగింది, మనం చూసాం. అంతేకాదు మనం ఇంకోటి కూడా చూసాం. ఎప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెన్సీ వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఈ కొత్త H1 rules declare చేయడం జరిగిందో, అసలు దేశం వదిలి వెళ్ళాలా వెళ్ళకూడదా, వెళ్తున్న వాళ్ళ సంగతి ఏంటి, వెళ్తున్న వాళ్ళు కొంతమంది వెనక్కి వెళ్ళిపోవడం, ఇలాంటివి కూడా జరగటం చూసాం. అంటే డొనాల్డ్ ట్రంప్ ప్రవేశపెట్టిన వీసా విధానం ఏదైతే ఉందో తను చెప్తున్నటువంటి ఎలక్షన్స్ టైంలో కానివ్వండి, ఆ తర్వాత కానివ్వండి, ఆయన చెప్పిన విధానానికి చాలా వ్యతిరేకంగా H1B మీద ఆయన వైఖరి ఉంది. ఉదాహరణకి మనం చూసుకున్నట్టయితే ఎలక్షన్ టైమ్స్ లో ఆయన ఏం చెప్పారు, అమెరికాలో చదువుకు H1B వీసాని కొద్దిగా మిస్యూజ్ చేయడం జరుగుతుంది, దాన్ని దుర్వినియోగం చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. వాస్తవమే. కానీ ఆయన ఏమన్నారు, అమెరికాలో చదువుకున్న విద్యార్థులు కానివ్వండి, మంచి యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి తేలిగ్గా గ్రీన్ కార్డ్ వచ్చే విధానం మనం ఆలోచించాలి. మన దగ్గర చదువుకుని మనతో పనిచేసిన ఎంతో మంది టాలెంటెడ్ పీపుల్ మనం అమెరికా కోల్పోతుంది, మన వీసా సిస్టమ్ బాగాలేదు అని చెప్పడం జరిగింది. అలా చెప్పిన వ్యక్తి ఈ రోజు ఉన్నట్టుండి ఆయన గత కొద్ది వారాల క్రితం అసలు H1B visa కావాలి అంటే $1,00,000 కట్టాలి అని క్లియర్ గా చెప్పడం జరిగింది. దాని మీద చాలా కన్ఫ్యూజన్ వచ్చింది. సో కన్ఫ్యూజన్ దేని మీద వచ్చిందండి? కన్ఫ్యూజన్ దేని మీద వచ్చిందంటే ఫస్ట్ అసలు ఇది ఎవరికి వర్తిస్తుంది అన్న దాని మీద వచ్చింది. అంటే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఎంత యాడ్ హాక్ గా వ్యవహరించిందంటే తర్వాత క్లారిఫికేషన్స్ ఇవ్వాల్సి వస్తుంది ట్రంప్ అడ్మినిస్ట్రేషన్. అసలు ఇది ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు అని క్లారిఫికేషన్స్ ఇవ్వటం జరిగింది. తర్వాత దాని కనుక మనం చూసుకున్నట్టయితే ట్రంప్ ఇల్లీగల్ ఇమిగ్రేషన్ ఆపటానికి ప్రయత్నించడంలో తప్పు లేదు, కానీ లీగల్ ఇమిగ్రేషన్ ఆపటంలో చేస్తున్న పని మీద చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. అంతేకాదు, మీరు ఇందాక చెప్పినట్టు చేంబర్ ఆఫ్ కామర్స్ చాలా పవర్ఫుల్ ఆర్గనైజేషన్, లాబీ గ్రూప్, వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళటం జరుగుతోంది, ఇది డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న ప్రక్రియ సరి అయింది కాదు అని. సో ఈ గందరగోళాన్ని చూసుకుంటే కొన్ని అంశాలు ఉన్నాయండి. ఒకటి, మన కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఈ H1B regulations ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతోందా? రెండు, ఈ H1B regulations ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ గా కమ్యూనికేట్ చేయటం జరుగుతోందా ప్రజలకు కానివ్వండి, లేదా కంపెనీస్ కానివ్వండి, లేదా బయట నుంచి అప్లై చేస్తున్న వాళ్ళ మీద? సో ఇలాంటి పలు అంశాల మీద క్లియర్ క్లారిటీ ఇవ్వకపోవటం వల్ల ప్రస్తుతం కొంత గందరగోళ వైఖరి ఉందండి.